అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో నేను బాలర గింజల ఉప్మా. ఇగో ఇది మంచిదమ్మా. బాలర గింజల ఉప్మా జావలాగా వస్తుంది. అంటే జావ అంటే మధ్య రకం వస్తుంది. అటు జావ కాదు, ఇటు మధ్య రకం వస్తుంది. చేస్తా ఏ విధంగా చేస్తానో చూడండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నానబెట్టిన, ఇంట్లో నానబెట్టిన, ఇట్లా నానబెట్టిన. రాత్రికి నానబెట్టుకుంటే 5 సీటీలు తీయండి, లేకుంటే 6 సీటీలు తీయండి. మేము మబ్బుల నానబెట్టినాం. ఇగో ఈ విధంగా నానబెట్టినాం. పొయ్యి ముట్టించిన, ఇగో ఇది పెట్టిన కుక్కర్. ఇగో నూనె పోస్తున్నా, నూనె పోస్తున్నా. నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకోండి మీరు. ఇగో మా ఇంట్లో ఇవి బద్దమినపప్పు లేదు, గుండు మినపప్పు వేస్తున్నా. తేవాలి బద్దమినపప్పు. ఈ గుండు మినపప్పు, మినపప్పు వేసుకోవచ్చు. ఇగో పల్లీలు, పల్లీలు ఇష్టమున్నన్ని వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇవి ఇంతే. ఇలా జీలకర్ర గిట్ల వేయద్దమ్మా, జీలకర్ర ఆవాలు వేయద్దు, ఇంతే ఇంతే వేయాలి. ఇది మంచిగా గోలియాలి. తగినంత ఉప్పు వేసుకోండి. గోలి అమ్మ, గోలి ఇవి వీళ్ళు వేసుకోవాలి. పావు కిలో ఉన్నాయి ఇవి, పావు కిలో బాలరీలు, బాలర గింజలు. ఇదేందో అనుకోకుండా అమ్మో, ఇది మంచి రెసిపీ. ఇది కిమ్స్ హాస్పిటల్లల్లా బాలర గింజల నీళ్ళే ఇస్తారు. చెప్తా మళ్ళీ మళ్ళీ గోలించుకోవాలి ఈ విధంగా, ఈ విధంగా ఇగో చూపి, ఇగో ఈ విధంగా ఇన్ని వేసి ఇట్లా నెయ్యి అయినా వేసుకోవచ్చు. మేము నూనె వేసినాం, నెయ్యి వేయలే. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నెయ్యి తినేటోళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. మేము నూనె, మా పిల్లలు నూనె తింటారు, నెయ్యి వేయలే. ఏం చేయాలి? పావు కిలో, ఇవి పావు కిలో ఉన్నాయి. ఇవి 4 గిలాసాల నీళ్ళు పోస్తున్నా, 4 గిలాసాలు.
గిలాస్తోని పావు కిలో అవి ఉన్నాయి బాలరీలు, బాలరి గింజలు. ఈ గిలాస్తోని 4 గిలాసాల నీళ్ళు పోసినాం. కుక్కర్ తగినంత ఉప్పు వేసుకోండి. దించేటప్పుడు కొత్తిమీర లైట్గా. ఉప్పు మంచిగానే వేసిన అప్పుడు. ఇగో కుక్కర్ పెడతానా, కుక్కర్ పెడతానా. ఐదు సీటీలు రావాలి, ఐదు సీటీలు. ఉడకకపోతే సీటీలు రావాలమ్మా, ఐదు సీటీలు రావాలి. ఉడకకపోతే ఇంకొక సీటీ ఎక్కువ తీసుకోండి. ఇది అయిందమ్మా, బాలగింజల గంజి అయింది. బాలగింజల ఉప్మా, ఉప్మా కాదు, ఉప్మా కానీ పలసగా, జర పలసగా వస్తుంది. ఇగో ఈ విధంగా అవుతుందమ్మా, ఈ విధంగా అవుతుంది. ఇది చేసుకొని ఒకనాడు అన్న తినుండి, నెలకు ఒకసారి అన్నా రెండు సార్లు అన్న తినుండి. కిడ్నీలకు ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. ఇది జర పల్లీలు మీరు ఎక్కువ పోసుకోండి, నెయ్యి వేసుకోండి, నెయ్యి వేసుకునేటోళ్ళు కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి మంచిదమ్మా. ఇగో బాలగింజల ఉప్మా లాగా చేసిన, ఇగో ఇది మీకు చూపిస్తానమ్మా. ఇగో ఇది చేసుకోండి, ఇది చేసుకోండి, మీ పిల్లలకు పెట్టుండి, మీరు తినుండి. ఇది ఎట్లుంటుంది అని అనుకోండి. ఇందులో రెండు టమాటాలు వేసుకోండి, రెండు ఇది సన్నగా కోసి క్యారెట్ వేసుకోండి. మేము వేయలే కానీ మేము పల్లీలు ఇట్లా చేసినాం, మీరు వేసుకోండి. టమాటా వస్తుంది సన్నగా, టమాటా వేయలే కానీ ఇంతవరకు, కానీ క్యారెట్ వేసుకోండి. వేసుకుంటే తగినంత ఉప్పు వేసుకోండి. ఇది చాలా మంచిదమ్మా, ఆరోగ్యానికి చాలా మంచిది, మనకు కిడ్నీలకు మంచిది. ఇగో నేను దీన్ని చూపిస్తా చూడమ్మా, కాలుతుంది, నేను దీన్ని చూపిస్తా. కమ్మగా ఉంటుందమ్మా, కమ్మగా ఉంటుంది. ఇట్లా పలసగా వస్తుంది కొంచెం, ఇగో పలసగా వస్తుంది. ఇది కిమ్స్లో బాలగింజల గంజి ఇస్తారమ్మా, ఆ గంజి చూపిస్తా. బాలంతలకు ఇస్తారు గంజి, కిడ్నీలకు మంచిది, మూత్రపిండాలకు మంచిది. ఇది మీ పిల్లలకు, మీరు తినుండమ్మా. మీ భర్తలు, మీ హస్బెండ్లు డ్యూటీలకు పోయి అలసినట్టు వస్తారు చూడు, ఇది చేసి పెట్టుండి. కూసుండి కూసుండి వాళ్ళు సాఫ్ట్వేర్లు కదా, ఇట్లా టైప్ చేసేస్తారు కదా, ఇది తినుమను, ఇది చేసి పెట్టుండి. నిజంగా అమ్మ, నేను మీ గురించి ముంగటికి వచ్చి ఇవి చూపిస్తానమ్మా. తినుండి, మంచిగా తినుండి, పిల్లలకు కూడా పెట్టుండి, మీ భర్తలకు మీ హస్బెండ్లకు పెట్టుండి. నాకు ఒక షేర్ చేయండి, మీ పెద్దమ్మని లైక్ చేయండి, నాకు ఒకటి లైక్ చేయండి. మీ పెద్దమ్మ ఉంటా మళ్ళా.